జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఆడపిల్ల పెళ్ళిళ్ళు ఎందుకు చేస్తున్నారో తల్లిదండ్రులు తెలియట్లేదు. బలవంతం పెళ్ళిళ్ళు చేసినా ఆడపిల్లలు సర్దుకుపోయి ఉంటారులే అనుకుంటున్నారు. కానీ ఆడపిల్లలు కనీసం పొద్దున పెళ్ళైతే సాయంత్రానికే ఊరేసుకుని చనిపోతున్నారు. మనం చూసాం, మొన్న ఒక అమ్మాయి పెళ్ళైతే సాయంత్రం నిద్రపోతాను అని చెప్పి సత్యసాయి జిల్లాలో జరిగింది ఈ సంఘటన. నిద్రపోతానని డోరేసుకుంది, తర్వాత చూస్తే ఫ్యాన్ కురేసుకుంది. ఇంకో అమ్మాయి ఏమో, తమ్ముడు నువ్వు బాగుండు, నాకు వచ్చిన మొగుడు కరెక్ట్గా లేడు, నేను చనిపోతున్నాను, వీడు దుర్మార్గుడు అని చెప్పింది. ఇంత దారుణమైన మనుషులు, ఇంత దారుణమైన పద్ధతులు ఉన్నాయి. వాడు లేకపోతే మనం బయటకు వచ్చి విడిగా ప్రశాంతంగా బతకచ్చు అనుకోవట్లేదు. లేదు అంటే నచ్చలేదమ్మా, నచ్చితే కనుక నేను చచ్చిపోతాను, నాకు పెళ్ళి ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదని ధైర్యంగా ఆడపిల్లలు చెప్పండి. ధైర్యంగా చనిపోదాం అనుకుంటున్నారు కానీ ధైర్యంగా చెప్పడం చేత కావట్లేదు. సత్యసాయి జిల్లాలో అమ్మాయి చనిపోయిన అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారట. పెళ్ళి అయిపోయిన తర్వాత హైదరాబాద్ నుంచి కలవడానికి, హైదరాబాద్లో జాబ్ చేస్తుందట అమ్మాయికి. ఐఫోన్ వాడాలని తెలుసు పెళ్లి కూతురికి, క్లాస్గా ఉండాలని తెలుసు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలని తెలుసు, ఉద్యోగాలు చేసుకోవాలని తెలుసు. ఒక్కగానొక్క కూతురు, నేను చచ్చిపోతే అమ్మా నాన్న ఏమవుతారన్న ఆలోచన ఉందా? ఇప్పుడు 2000 రూపాయల ఫోన్ ఎవడు వాడట్లా, 10,000 కావాలి. 10 రేంజ్ పెరిగిన తర్వాత 20,000, ఆ రేంజ్ పెరిగిన తర్వాత 1.5 లక్ష ఫోన్ అయితే కానీ, 2 లక్షల ఫోన్ అయితే కానీ వాడము అని చెప్తున్నారు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ. మరి మీ స్టేజ్ పెరుగుతున్న కొద్దీ మీలో ఇట్లాంటి ఫోన్ దగ్గరే మీరు అడ్జస్ట్ కాలేనప్పుడు, మనం లేనప్పుడు అమ్మా నాన్న ఎలా ఉంటారు అనే ఆలోచన కూడా లేకుండా పుట్టుకుని చచ్చిపోతున్నారు అందరూ. ఈ అమ్మాయి కూడా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత 2 నెలలు మరి బాగానే ఉంది. పెళ్ళైన తర్వాత అమ్మా నాన్న అప్పు చేసి ఉంటారు, ఇబ్బంది పడతారు, ఆ టైపు వాళ్ళకి ఖర్చు అవుతాయి, ఈ టైపు వాళ్ళకి ఖర్చు అవుతాయి, నేను లేకపోతే అమ్మా నాన్న బతకలేరు అని చెప్పి పిల్లలకు అనిపించట్లేదు. అప్పటిదాకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంది శుభ్రంగా అని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ముందే ఊరేసుకుంది కాబట్టి సరిపోయింది. ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళిన తర్వాత వారం తర్వాత వేసుకుంటే ఇంకేముంది, పెళ్ళైన వారానికి ఆ అబ్బాయి అమ్మాయి చంపేశారు అమ్మాయిని, ఇంకేముంది అని చెప్పి వాళ్ళ మీద మళ్ళీ 498 కేసులు. ఎంతోమంది అమాయకులు ఇలా బలైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, మగపిల్లి వాళ్ళు. ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకోవద్దు. ఇష్టపడ్డవాడిని సెటిల్ అయిన తర్వాత చేసుకోండి చక్కగా. ధైర్యంగా అమ్మా నాన్నకి చెప్పి చూడండి. లేదు అంటే ఒంటరిగా మిగిలిపోండి తప్ప చనిపోయి తల్లిదండ్రులను రోడ్డు మీద పడేసిపోమాకండి. పెళ్ళిళ్ళు చేసుకోకపోతే నష్టం ఏమీ లేదు, చక్కగా ఒంటరిగా మిగిలిపోండి, ఏదైనా ట్రస్టులకి పనిచేయండి, చక్కగా ఆశ్రమాల్లోకి వెళ్ళి ప్రతి ఒక్క పిల్లల్ని మీ పిల్లలుగా చూసుకోండి, దర్జాగా బతకండి. మీ అమ్మా నాన్నకి మంచి పేరు తీసుకురండి, అమ్మా నాన్నని చూసుకోండి. మీరు చచ్చిపోతే అమ్మా నాన్నని చూసేవాళ్ళు ఎవరు? పిల్లల్ని పెంచడం చేతకాని వాళ్ళు అని చెప్పి సమాజం వేలెత్తి చూపిస్తే వాళ్ళ భవిష్యత్తు ఏంటి చెప్పండి? వాళ్ళని ఎవరు చూడాలి?
పెళ్ళిళ్ళ కోసం చనిపోవాల్సిన అవసరం లేదు, పెళ్ళిళ్ళ కోసం చంపేయాల్సిన అవసరం లేదు. పెళ్ళిళ్ళ కోసం అని చెప్పి ఇంట్లో తమ్ముడు నువ్వు బాగుండు, వీడు నన్ను చంపేసేటట్టున్నాడని చచ్చిపోవడాలు ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇంకోటి, సత్యసాయి జిల్లాలో అమ్మాయి చనిపోయిన దానికి ఫ్రెండ్స్ వచ్చి అంతకుముందే పలకరించి పరిచయం అదే మాట్లాడి వెళ్ళారట. ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్న పోలీసులు ఎంక్వైరీలు చేస్తున్నారు. వీళ్ళు వచ్చి ఏమైనా చెప్పారా, వీళ్ళకి కూడా ఏమైనా రహస్యం తెలుసుంటుందా, వాళ్ళకి చెప్పింది అమ్మాయి చచ్చిపోయేటప్పుడు అని చెప్పి వాళ్ళని కూడా పిలిపిస్తున్నాం అంటున్నారు. పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే కూడా భయం వేస్తుంది. లాస్ట్కి వెళ్ళి అన్ని పెళ్ళిళ్ళు చూసుకుని లాస్ట్కి వెళ్ళి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురు కాసేపు కూర్చుని ఒంటరిగా మాట్లాడొచ్చాం అనుకోండి, పోలీసులు మన్ని కూడా పిలిచి ఎంక్వైరీలు చేసి 2 పీకుతారు పోలీస్ స్టేషన్లో పెట్టి. అందుకని ఎవరు వెళ్ళినా పెళ్ళిళ్ళకి ఒంటరిగా అందరూ 10 మంది ఉన్న చోటే కూర్చుని మాట్లాడి మెదలకుండా వచ్చేయండి. చక్కగా వెళ్ళి పెద్ద తరహా కూర్చుని అమ్మ కాపురం బాగా చేసుకోమ్మా, మంచి మొగుడు వస్తాడు, మంచిగా ఉన్నాడు, లేకపోతే మీ అత్తగారిని బాగా చూసుకోమ్మా అని ఇట్లాంటి కబుర్లు చెప్పారనుకోండి, పెద్ద మనిషి కబుర్లు, పోలీసులు స్టేషన్లో కూర్చోవాల్సి వస్తుంది. ఇప్పుడు అమ్మాయి ఫ్రెండ్స్ అందరినీ పోలీసులు పిలిపించి ఎంక్వైరీలు చేస్తున్నారు. అందుకే పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎవరితోనూ ఒంటరిగా మాట్లాడమాకండి, 10 మంది ఉన్న చోట మాట్లాడండి. ఒంటరిగా మాట్లాడారనుకోండి, ఏదో పెద్దగా చెప్పమ్మా కొంచెం వచ్చావు కదా గిరిజ, మా అమ్మాయి కొంచెం నచ్చ చెప్పు, చక్కగా ఎలా ఉండాలి అత్తగారి ఇంట్లో అంటే, అబ్బా నాకే ఇచ్చారు కదా పట్టం అని చెప్పి వెళ్ళి గదిలో కూర్చుని అమ్మ నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా అని, అలా ఉండమ్మా, అత్తగారితో మంచిగా ఉండమ్మా, వాళ్ళు ఏమన్నా పట్టించుకోమాకమ్మా అనేసిన తర్వాత అది ఏదైనా ఊరేసుకుందనుకోండి, ఈవిడ ఏదో చెప్పిందని పోలీస్ స్టేషన్కి పట్టుకెళ్తారు. అందుకోసం అని చెప్పి పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా వెళ్ళండి. పిల్లలు కూడా పెళ్ళిళ్ళు కాకపోయినందువల్ల నష్టమేం లేదు, దర్జాగా అమ్మా నాన్నకి చెప్పేసేయండి. పెళ్ళిళ్ళు చేసుకోకపోతే వచ్చిన నష్టమేమీ లేదు. చేసుకుని కాసేపటి పెళ్ళి అయిపోయి భోజనాలు పెట్టి పట్టుచీరలు కొనుక్కుని ఫంక్షన్లు చేసుకుని హల్దీలు చేసుకుని పసుపు కొట్టే ఫంక్షన్లు చేసుకుని ఫోటోషూట్లు అయిపోయి ఇద్దరు కలిసి బట్టలు కొనుక్కుని సాయంత్రానికి చచ్చిపోతే ఎంత ఖర్చు, ఎంత కథ, ఎంత కడుపు కోత, ఎంత బాధాకరమైన విషయాలు ఇవన్నీ చెప్పండి. ఆలోచించండి పిల్లలు, మీరు కూడా ఆలోచించి చేయండి ఏ పని చేసినా, ఓకేనా?